ఓం నమో భగవతే వాసుదేవాయ. అందరికీ నమస్తే అండి. అందరూ కూడా భగవాన్ అనుగ్రహంతో అందరూ బాగుండాలని మనసారా స్వామిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజు మనం మాఘ పురాణంలోని 13వ అధ్యాయం గురించి అయితే మనం విందాం. 13వ అధ్యాయము సుశీలుని కథ. రాజా, మాఘమాస స్నానము వైకుంఠ ప్రాప్తిని ఎట్టి వానికైనను కలిగించును. దీనిని తెలుపు మరొక కథను వినుము. పూర్వము గోదావరి తీరమున సుశీలుడను కర్మిష్టి అయిన వేద పండితుడు కలడు. అతడు ఒకనాడు ప్రయాణము చేయుచు త్రోవ తప్పి భయంకరారణ్యమును ప్రవేశించెను. ఆ అడవి దట్టమైన పొదలతోనూ ఉన్నతములగు వృక్షములతోనూ పులి మొదలగు భయంకర జంతువులతోనూ కూడి ఉండెను. అతడు అరణ్యము నుండి బయటకు వచ్చి మార్గమును వెదుకుచు అటు నిటు తిరుగుచూ ఉండెను. అతడు భయంకరుడైన రాక్షసుని చూచెను. వాని పాదములు చండ్ర చెట్టు వలె నున్నవి. పాదములు మాత్రము చెట్టుగా నుండి మిగిలిన శరీరము భయంకరమైన రాక్షసాకారము కలిగి ఉండెను. అచటి కొమ్మలు ముళ్లతో గాలికి కదిలి ఆ రాక్షసుని శరీరమునకు గుచ్చుకొని రక్తము కారుచు ఉండెను. వానికి కదలునట్టి అవకాశము లేదు. ఆహార పానీయాదులను తీసుకుని అవకాశము లేదు. ఇట్టి దురవస్థలో నుండి బిగ్గరగా దుఃఖించుచున్న రాక్షసుని సుశీలుడిని చూచి భయపడెను. ధైర్యమునకై వేద మంత్రములను చదువున ఆరంభించెను. హరినామ సంకీర్తనము చెయ్యసాగాను. కొంతసేపటికి సుశీలుడు స్థిమితపడెను. ఓయి, నీవెవరవు, నీకీ పరిస్థితి ఏమి చెప్పమని అడిగాను. అప్పుడు ఆ రాక్షసుడు, మహాత్మా, నేను పూర్వ జన్మమున ఒక్క పుణ్య కార్యమును చెయ్యలేదు. నేను చేసినవన్నీ పాపకర్మలే. గోకర్ణ తీరమున మధువ్రతమను గ్రామమున గ్రామాధికారిగా ఉంటిని. అందరితో అన్ని విషయములు మాటలాడుతూ ఉండేవాడిని. ఎవరికి ఏ పనియు చేసేది వాడును కాను. అసత్యములు పలికేవాడను. పరుల సొమ్ము అపహరించువాడను. ఎంతయో ధనమును కూడబెట్టి తిని ఎవరికి ఏమియూ నీయలేదు. స్నాన దాన పూజాధికములను వేనిని ఆచరించలేదు. దైవ పూజ అయినా నేమో ఎరుగను. ఇట్లందరినీ బాధించుచు చివరకు మరణించితిని. నరకంలో చిరకాలముంటిని. తరువాత కుక్క, గాడిద మున్నగు నీచ జంతువుల జన్మను పొందితిని. ప్రస్తుతము నా పాదములు చండ్ర చెట్టుగా దాని ముళ్ళ కొమ్మలు బాధింపగా నెచ్చటికి కదల్లేని ఈ జన్మలో నుంటిని. నీ వంటి పుణ్యాత్ముని చూచుట వలన, నీవు చేసిన హరినామ స్మరణ వలన నాకు ఈ మాత్రము పూర్వస్మృతి కలిగింది. ఎట్లయినను నీకే నన్ను రక్షింపవలయును అని సుశీలుని బహువిధములుగా ప్రార్థించెను. సుశీలుడను వాని స్థితికి మిక్కిలి విచారించెను. వానిపై జాలిపడి వాని ఉద్ధరింపదలిచెను. ఓయి, ఇచ్చట నీ సమీపమున నీరున్నదానని అడిగాను. నీరున్నదా అని అడిగాను. 12 యోజనముల దూరమున నీరున్నదని ఆ రాక్షసుడు చెప్పాను. నీకు సంతానం ఉన్నదా అని సుశీలుని అడిగాను. అప్పుడు ఆ రాక్షసుడు, అయ్యా, నాకు ఆ జన్మలో నలుగురు పుత్రులు, వారును నా వంటి వారే, వారి సంతానము అటువంటిదే. ప్రస్తుతము నా వంశము వారు భాష్కలుడను వాడు గ్రామాధికారిగా నున్నాడని చెప్పాను. సుశీలుడు, ఓయి, ధైర్యముగా నుండుము, నేను నీ వంశం వానితో మాట్లాడి నీకు వచ్చిన ఆపదను పోగొట్టుదని పలికాను. రాక్షసుని పూర్వజన్మలోని వంశంలోని నున్న వారి భాష్కలుడను వానిని వెతుకుచూ పోయాను. సుశీలుడు రాక్షసుని పూర్వజన్మలోని వంశీయుడైన భాష్కలుని వద్దకు పోయాను. వానికి తాను చూచిన భాష్కలుని పూర్వీకుడైన రాక్షసుని వృత్తాంతము చెప్పాను. అతడును రాక్షస రూపమున నున్న నా పూర్వమునకు రాక్షస రూపం పోవలనున్న నేనేమి చేయవలనో చెప్పమని అడిగాను. అప్పుడు, ఓయి, నీవు మాఘ మాసమున నది స్నానము చేయుము, శివుని గాని కేశవుని గాని నీ ఇష్టదైవమును పూజింపుము, పురాణమును చదువుము లేదా వినుము, బ్రాహ్మణులకు యథాశక్తిగా భోజనం పెట్టి వస్త్ర సువర్ణాది దానములు చెయ్యుము. దీని వలన నీ పాపములు పోయి నీకు పుణ్యము కలుగుటయే కాక పూర్వులైన నీ పితృదేవతలను పాపక్షేమము నుండి పుణ్యలోకములను అందుదురు. స్నానము 7 విధములు. అవి మంత్రములను చదువుచు చేయు స్నానం మంత్ర స్నానము, మట్టిని రాచుకొని చేయు స్నానము మృత్తికా స్నానము, భస్మమును శరీరమునకు రాసుకుని చేయు స్నానము ఆగ్నేయ స్నానము, గోవులు నడిచినప్పుడు పైకెగిరిసిన దుమ్ము మీద పడునటన చేసిన స్నానము వాయవ్య స్నానము, నదులు చెరువులు మునగును వాటిలో చేయు స్నానము వారుణ స్నానము, ఎండగానున్నప్పుడు వానలో చేసిన దివ్య స్నానము అందరు. మనసులో శ్రీహరిని స్మరించుట మానస స్నానము. ప్రాతకాలమున స్నానము చెయ్యలేని ఆ అశక్తులు, వృద్ధులు, రోగిష్టి వారు మునగున వారు తడి వస్త్రంతో శరీరమును తుడుచుకొనుట చేయవచ్చును. జుట్టు ముడి వేసుకుని స్నానము చేయవలెను. స్నానము చేయునప్పుడు కౌపీనము అంటే గోచి ఉండవలయును. తుమ్ము, ఉమ్ము, ఆవలింత, మాలిన్యము, దుష్టులతో మాట్లాడుట మునగునవి తప్పనిసరి అయినచో ఆచమనము చేయవలెను. భగవంతుని స్మరించుచు కుడి చెవిని తాకవలెను. అరుణోదయ కాలమున స్నానము స్నానం మొత్తము సూర్యకిరణములు తాకుటచే ఆ నీరు శక్తివంతము అగును. దర్భలతో స్పృశించబడిన జలమున స్నానము చేయుట పవిత్ర స్నానము అగును. స్నానము చేయనప్పుడు మట్టిని, పసుపు, కుంకుమ, ఫలములు, పుష్పములు నదిలో, చెరువులలో నుంచవలెను. శ్రీహరిని ఇష్టదైవమును స్మరించుచు ముందుగా కుడి పాదము నీటిలో నుంచవలెను. బొడ్డు లోతులో నుంచి సంకల్పాదులను చెప్పుకొనుట, జలతర్పణాదులను చేయుట చేయవలెను. స్నానమైన తరువాత ముమ్మారు తీర్థమును స్వీకరించి ఒడ్డునకు చేరి 3 దోసిళ్ళ నీటిని తీరమున నుంచి నదిని చెరువును ప్రార్థింపవలెను. ముమ్మారు ప్రదక్షిణము చేయవలెను. నది స్నానం చేసిన పిమ్మట తడి వస్త్రము 4 అంచులను చేర్చి నీటిని పిండుచు పితృదేవతలను స్మరింపవలెను. ఇట్లు చేయుట పితృదేవతలకు ప్రీతిని కలిగించును. పర్వదినముల్లో చేసిన స్నానము మరింత పుణ్యమును నిచ్చును. స్నానము చేయనప్పుడు అపోహిష్టాది మంత్రములను చదువుచు మంత్రము రాని వారు ఇష్టదైవమును స్మరించుచు నీటిలో మరలా మునుగువలయును. సూర్యుని, గంగను, దేవతలను తలుచుకుని నమస్కరించుచు ప్రదక్షిణము చేయవలయును. గంగా, యమునా నది నదులను తలుచుకుని నీటిని వ్రేళ్లతో గీయవలయును. స్నానమును దిగంబరునుడై చేయరాదు. శరీరంపై భాగమున వస్త్రము కప్పుకొనరాదు. రథసప్తమి, ఏకాదశి, శివరాత్రి మున్నగు పర్వదినములయందు ఆయా దేవతలను కూడా తలుచుకుని నమస్కరించవలెను అని సుశీలుడు భాస్కరునకు స్నాన విధానమును వివరించెను. అతడు అడిగిన ధార్మిక విషయములను, దైవిక విషయములను వివరించెను. తర్వాత తన దారిన తాను పోయెను. భాస్కరుడను సుశీలుడు చెప్పినట్లు మాఘ స్నానమును పూజాదులను నిర్వహించెను. మాఘ స్నానమును స్నానానంతరము రాక్షస రూపము నన్ను పూర్వుని ఉద్దేశించి తర్పణము కూడా చేశాను. ఇట్లు మాఘవాసమంతయు చేశాను. రాక్షస రూపమునున్న వాని పూర్వుని రాక్షస తత్వము పోయి వానికి పుణ్యలోకములు కలిగెను. ఈ విధంగా మాఘ పురాణంలోని 13వ అధ్యాయం గురించి అయితే విని ఉన్నాం కదా. తర్వాత 14వ అధ్యాయం గురించి అయితే విందాము. విప్రుని పుత్ర ప్రాప్తి గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. ఓం నమో నారాయణాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆ భగవాన్ అనుగ్రహంతో అందరూ బాగుండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వేజనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి. నేను చెప్పింది కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ కమెంట్లు తెలపండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.